హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు అందమైన రోజ్ latkans అనమాట. చాలా చాలా అందంగా ఉంటాయి. చూడండి, డబల్ కలర్ లాగా గులాబీ మొగ్గలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దానికోసం చూడండి, క్లాత్ నాలుగున్నర స్క్వేర్ అనమాట. నాలుగున్నర నాలుగున్నర ఉంటుంది, మొత్తం సమానంగా పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది నాలుగు అంగుళాలు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అనమాట. ముందుగా పెద్ద ముక్కని చూడండి సమోసాలాగా మడుచుకుందాము. ఒక థ్రెడ్ మధ్యన చూడండి, పై దాకా పెట్టకుండా కొంచెం కిందకి, ఎందుకంటే వీళ్ళ సమోసాలాగా పక్కకు మడుపుతాం అనమాట. పైకి మడపద్దు, పక్క వైపుకి ఇలా మడుపుకోవాలి. చూడండి, ఎలా అర్థమైంది మీకు? ఇలా పక్కకు మడుపుకొని దాని మీద కుట్టేసుకోవాలి. ఏ క్లాత్తో చేసినా ఈ రోజులు చాలా బాగుంటాయండి. పెద్ద పెద్ద ముక్కలతో కూడా చేసుకోవచ్చు. ఐదు ఆరు అంగుళాలు పెట్టుకుంటే కొంచెం పెద్ద పూలు వస్తాయి, ఇంకా బాగుంటాయి. ఇట్లా దగ్గరగా సూది పెట్టన్నా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా దగ్గరగా కుట్టేసుకోవాలి. సూదితోనా కుట్టేసుకోవచ్చు, మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. దగ్గరికి చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకుంటా బాగా దగ్గరికి కుట్టేసుకోవాలన్నమాట దీన్ని. సరే, ఇలాగా సూదితో కుట్టుకుంటే ఇంకొంచెం దగ్గరకు వచ్చింది. ఇలా కుట్టుకుంటే అయిపోయింది. ఇంకో ముక్క ఉంది కదా, దాన్ని కూడా మళ్ళీ సమోసాలాగా మడతేసి ఇది పై వైపున కాకుండా మనం కుట్టిన వైపు కాకుండా తిరిగేద్దాము. ఇలాగా తిరిగేసి కింద వైపుకి పెడదాం. ఒక రంగులో వదిలేసేసి కిందకి పెట్టుకున్నాం అనుకోండి, ఇందాకేసిన మడతలాగానే దాని మీదకి అలా వేసేయాలి, అంతే. మళ్ళీ దాని మీద కుట్టేసుకుంటే ఇంకా రెడీ అయిపోయిద్ది. చాలా బాగుందండి రోజు మాత్రం. కుట్టిన వారంటే కుట్టండి, చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయినట్టు. ఇందాక ఫస్ట్ మనం మిషన్ మీద కుట్టాం కదా, అలాగే సూత్తో దగ్గర కుట్టేసుకోవాలి. దగ్గరికి లాగేసుకుంటే ఎడల్పుగా లేకుండా ఉంటుంది. బాగా దగ్గర లాగేసుకుని రెండు మూడు టాకాలు వేసేసుకుంటే ఇంక రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా అలా చక్కగా కుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు దాన్ని తిరగేసుకుందాము. రెక్కలు ఉన్నాయి కదా, ఆ రెండు రెక్కల్ని వెనక్కి రివర్స్లో తిప్పుకోవాలన్నమాట. చక్క తాడు బయటకు వచ్చేసిద్ది. చక్కగా రెండు రెక్కల రోజు అనమాట, చిన్న మొగ్గ. చాలా అందంగా ఉందండి అసలు ఇది మాత్రం. చక్కగా చేయండి, మీరు ఏ కలర్ని పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఇచ్చుకునే మొగ్గల్లాగా అనమాట. చాలా చాలా అందంగా ఉంటాయి. ఇలా చేయండి. మా ఛానల్ కొత్తగా చూసేది సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మా రోజులు ఎలా ఉన్నాయి కూడా కామెంట్లో చెప్పండి. వీడియో చూసినందుకు thank you. Bye.